రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్, మన గ్రోమోర్ శంకరంపేట. మనం ఈరోజు రామోజీపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు ఉన్నారు. ఆయన పొలం బాగుంది. ఆయన ఏమేమి మందులు వాడినాడు మనం ఆయన మాటలోనే విందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు శ్రీశైలం.
ఉమ్.
మంచిగా మన సాయిల్
ఉమ్. అష్టా గోల్డ్.
అష్టగోడు రెండు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
పైసలు పైసలు పోతాయని మంచిగా పనిచేసింది మందు.
మంచి పని చేసిందా?
నంబర్ ఏక్ పనిచేసింది.
ఉమ్. ఇప్పుడు మీరు మీరు వాడారు కదా, మీ తోటి రైతులకు ఎవరికైనా చెప్తున్నారా మందు మంచిగా ఉందని?
ఇప్పుడు వాడినాం. ఏ ఇప్పుడు కొత్తగా తీసుకున్నా కదా నేను, కొత్తగా తీసుకున్నా.
ఓకే,
ఇప్పుడు ఎవరు చెప్పలేదు, ఇప్పుడు ఇప్పటి నుంచి చెప్తా.
ఉమ్, చెప్పాలి. పొలం మీద గంట మంచిగా వచ్చింది, పొలం బాగుంది.
మంచిగా వచ్చింది, నంబర్ ఏక్ పొలం ఉంది, ఎట్లా కనబడుతుంది చూడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే బాగుంది.
తీసుకున్నందుకు మీరు సాటిస్ఫై ఉన్నారా? మన సైడ్ అయితే మంచి రిజల్ట్ ఉంది, సూపర్ ఉంది.
మంచి మస్తు ఉంది.
ఓకే ఓకే, thank you, మీరు వాడినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఈ పొలంలో ఎన్ని పిలకలు వచ్చాయో ఇప్పుడు ఆ రైతుతోనే లెక్క పెట్టించి చూపిద్దాం.
సరే పీక్చుదాం.
ఆ, పీకి ఒకసారి లెక్క పెట్టండి ఎన్ని పిలకలు వచ్చాయో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి వచ్చినాయి.
ఉమ్.
నలభై ఒకటి సార్.
నలభై పిలకలు వచ్చినాయా? ఇప్పుడు హ్యాపీ కదా?
హ్యాపీ.
మన సాయిలు thanks అని చెప్పండి ఒకసారి.
మన సాయిల్ ట్యాక్స్.
Thanks.